వీక్షకులందరికీ నమస్కారం. మార్చి 30వ తారీఖున మారేటువంటి శనేశ్వరుడు మిథున రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మిథున రాశి వారికి మార్చి 30వ తారీఖున మారేటువంటి శనేశ్వరుడు 10వ స్థానంలో ఆయన తామ్రమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు. ఇక్కడ 9వ స్థానంలో 10వ స్థానంలో శనేశ్వరుడు అంతగా పీడించేటువంటి గ్రహం కాదు. ప్రత్యేకించి కంటక స్థానంగా 10వ స్థానాన్ని చెప్తారంటే ఇది ఒక కేంద్రము. అయినప్పటికీ 9, 10 స్థానాల్లో శనేశ్వరుడు అంతగా బాధించేటువంటి గ్రహం కాదు, అంతగా యోగించేటువంటి గ్రహము కాదు. ఇంకా చెప్పాలి అంటే కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితం వచ్చినప్పటికీ అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని అంత విపరీతమైనటువంటి పరిస్థితులు ఈ రాశి వార్లకి ఉండవు. ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటి అంటే 9వ స్థానం కోణము, 10వ స్థానము కేంద్రము. ఈ కేంద్రాన్ని కంటకం అని కూడా అంటారు. అందులోనూ తామ్రమూర్తిత్వాన్ని ఇస్తున్నారు. తామ్రమూర్తిత్వం వల్ల శనేశ్వరుడు 30% రిజల్ట్ మాత్రమే ఇవ్వగలుగుతారు. అంటే ఆయనకు ఉండేటువంటి క్యాపబిలిటీ, ఆ మూర్తిత్వాన్ని బట్టి ఆ గ్రహం ఎంత ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటి దాన్ని అంచనా వేస్తారు. తామ్రమూర్తిత్వంలో ఒక 30% మంచైనా చెడైనా ఇస్తారు. కాబట్టి ఈ శని మార్పు గురించి మిథున రాశి వారు అంతగా భయపడవలసినటువంటి పరిస్థితులు కానీ లేదా ఆలోచించవలసినటువంటి పరిస్థితులు కానీ ఉండవు. ఎందుకంటే ఈయన ఇందాక చెప్పుకున్నట్టు అంత పీడించేటువంటి స్థితి కాదు. అయితే దశమము అనేటువంటిది చాలా కీలకమైనటువంటి స్థానము. వృత్తి, ఉద్యోగము, కర్మకి సంబంధించినటువంటి స్థానం కదా. అయితే శనేశ్వరుడు కర్మభ్రష్టుత్వానికి కారణమవుతారు, కర్మ సన్యాసానికి కారణమవుతారు, నిష్కామ కర్మలకి కారణమవుతారు. అది వారి వారి యొక్క కర్మానుగతైన ఫలితాలను బట్టి ఉంటుంది. ఉదాహరణకి చూడండి, పరివ్రాజక యోగాల్లో కూడా ఈ కర్మస్థానము శనేశ్వరుని యొక్క స్థితిగతులను బట్టి ఒక రకమైనటువంటి అంచనాకు వస్తూ ఉంటారు. ఇతను నిష్కామ కర్మలు చేయగలుగుతాడా, లేదా సకామ కర్మలు చేస్తాడా, లేదా కర్మలకి అతీతంగా వాళ్ళు పనిచేస్తూ పోతారా, ఇలా రకరకాలుగా ఆలోచనలు చేస్తుంటారు. అయితే ఇది గోచారము, జాతకం వేరు, గోచార పరిస్థితులు వేరు. కాబట్టి ఇక్కడ లగ్నాధారితంగా ఫలితాలు రావు, కేవలం రాశి బట్టి మాత్రమే ఫలితాలు వస్తూ ఉంటాయి. మిథున రాశి వారికి దశమంలో ఉండేటువంటి శనేశ్వరుడు వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం అన్నారు. ఇక్కడ ప్రధానంగా వీరు దృష్టి పెట్టుకోవాల్సింది ఏంటి అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదులు. అంటే ఏదైతే వీరు కర్మను చేసి జీవితాన్ని వెళ్ళబూస్తూ ఉన్నారో, కొంతమంది ఉద్యోగం చేస్తారు, కొంతమంది వ్యాపారం చేస్తారు, కొంతమంది వ్యవసాయం చేస్తారు, ఇలా అనేక రకాలుగా ధనార్జన చేస్తూ ఉంటారు. అంటే ఏదైనా ఒక కర్మ చేస్తే దాని తాలూకు ప్రతిఫలం ధన రూపేణా వీరు స్వీకరించి ఆ ధనాన్ని ఆర్జించడం ద్వారా కుటుంబాన్ని వీరిని ముందుకు తీసుకెళ్తూ ఉండేటువంటి పరిస్థితులు. అలా ఈ కర్మస్థానం మీద శనేశ్వరుని యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. ప్రత్యేకించి వీరికి ఏమవుతుంది అంటే ఆలోచనలన్నీ కూడా, ఉదాహరణకి ఉద్యోగం చేస్తున్నారు ఎవరో ఒక వ్యక్తి, ఈ శనేశ్వరుని యొక్క దశమ స్థాన స్థితి ఉండడం వల్ల ఈ రానున్నటువంటి 2.5 సంవత్సరాల్లో అతనికి ఒక రకమైనటువంటి ఆలోచన వస్తుంది. అబ్బాయి మనం ఎంతకాలమైనా ఉద్యోగం చేస్తూ ఉంటే ఉద్యోగం చేస్తూనే ఉంటాము, చక్కగా వాడు ఎవడో వ్యాపారం చేసుకుని మనకన్నా వెనకాల ప్రారంభం చేసి వాడు ఇల్లు కట్టాడు, కారు కొన్నాడు, ఇంకా రకరకాల హడావిడి చేస్తున్నాడు కదా, మనం కూడా ఉద్యోగం మానేసి వ్యాపారంలోకి వెళ్ళిపోదామని అనుకుంటారు. ఇక్కడ శనేశ్వరుడు ఎంతసేపు ఇలాంటి ఆలోచననే కలగజేస్తారు తప్పితే వాడికి వ్యాపారం ఎందుకు సూట్ అయింది, మనం ఎందుకు మొదటి నుండి మన కుటుంబ వ్యవస్థ వ్యాపారంలో లేదు, లేదా అసలు మనకు వ్యాపారంలో మెలకువలు తెలుసా, ఇలా లోతుగా అధ్యయనం చేసేటువంటి దాన్ని కలగనివ్వరు. అంత ఆలోచన రాదు. ఎంతసేపు కూడా కంపారిజన్ చేసేటువంటి విధంగా ఉంటారు. ఇప్పుడు ఒకడు వ్యాపారం పెట్టుకుని సక్సెస్ అయ్యాడంటే వాడికి అందులో మెలకువలు తెలుసు, నీకు తెలియదని. కానీ ఇప్పుడు అవేం ఉండవు. ఎంతసేపు కూడా మనం కూడా ఏదో ఒకటి కొత్తగా వ్యాపారం చేద్దాం, ఉన్న వృత్తిని మానేద్దాం, ఇంతవరకు సాగుతూ ఉన్నటువంటి వృత్తిని మానేద్దాం, కొత్త వృత్తిని ఎంచుకుందాం అనేటువంటి ఆలోచనలు ప్రధానంగా వస్తాయి. అందుకనే దశమ శని ఉన్నటువంటి వారిని ఎక్కువ మందిలో నేను ఈ మార్పులు గమనిస్తూ వచ్చాను. వాడు అప్పటి వరకు ఉద్యోగం చేసేవాడు మానేసి వ్యాపారం చేద్దాం అనుకుంటాడు. తీరా ఈ డబ్బు ఇంకో దాంట్లో పెడితే ఉన్న డబ్బు పోతుంది, రావాల్సిన డబ్బు రాదు, ఇప్పటి వరకు వస్తున్న డబ్బు కూడా వీడు నాశనం చేసుకున్నవాడు అవుతాడు. అందుకనే అన్నారు వ్యాకులం శోక సంతాప పాపముద్యోగ విఘ్నకం. ఇది ఉద్యోగానికి విఘ్నం. ఇప్పటి వరకు ఏదైతే పని చేస్తున్నాడో ఆ దానికి విఘ్నాన్ని కలిగిస్తాడు శనేశ్వరుడు. అలాగే ఇది ఇంకో రకంగా కూడా అన్వయం అవుతుంది. ఇప్పటి వరకు ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి సడన్ గా ఉద్యోగంలో మార్పు లేదా కొంతకాలం ఉద్యోగం లేనటువంటి స్థితిని కూడా శనేశ్వరుడు కలగజేస్తారు. అప్పుడు ఏమవుతుంది, వ్యాకులత చెందుతారు. అంటే ఏదో మానసికమైనటువంటి అశాంతి అధికంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ వృత్తి వ్యాపార వ్యవహార వ్యవసాయాదుల్లో మార్పు చేర్పులు జరగడము, లేదా కొంతకాలం పాటు ఉద్యోగం అది లేకుండా ఉండడము, కొంత ఇలా వృత్తి పట్ల వ్యతిరేకత భావాన్ని కలిగించేటువంటి పరిస్థితుల్లో శనేశ్వరుడు ఉంటారు. ఈ విషయం పట్ల మాత్రమే మిథున రాశి వారు జాగ్రత్త పడాలి. తప్పితే ఇక మిథున రాశి వారికి వ్యతిరేకంగా ఇంకేమీ గ్రహస్థితి కనపడడం లేదు. కేవలం వృత్తి ఉద్యోగాలకే వ్యతిరేకత, అది దాటి ముందుకు వెళ్ళగలిగితే ఈ శనేశ్వరుడి ఫలితాలు బాగుంటాయి. ప్రత్యేకించి శనేశ్వరుడి యొక్క ఆనుకూల్యత కోసమని శనిత్రయోదశుల నాడు ప్రత్యేకించి శనేశ్వరుడికి అభిషేకాదులు చేసుకుంటూ ఉండడం, శనివారం నాడు శివాలయానికి వెళ్ళి దీపారాధన చేస్తూ ఉండడం, ఇటువంటివి చేయడం ద్వారా కూడా ఉద్యోగపరంగా వచ్చేటువంటి ఇబ్బందులను దాటగలుగుతారు. ఇటువంటి ఆలోచనలు ఎప్పుడైతే వస్తాయో ఆ ఆలోచనలు తగ్గించుకోవడం ద్వారా కూడా వీటి నుండి బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. స్వస్తి.